Research and analysis wing Mossad, India ఇజ్రాయెల్కు చెందిన టాప్ నిఘా సంస్థలివి. ఈ రెండు సంస్థల లక్ష్యం శత్రువుల నుంచి దేశాన్ని రక్షించుకోవడమే, ఉగ్రమూకల గుట్టు కనిపెట్టి అంతం చేయడమే. కానీ అదే పని కలిసి చేస్తే, శత్రువుల అంతు చూసేందుకు ఒకరికి ఒకరు సహకరించుకుంటే, ఎస్, అలాంటి నిర్ణయమే జరిగింది. ఉగ్రవాదుల అంతు చూడటమే లక్ష్యంగా భారత్ ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ షేరింగ్ చేసుకుంటామని ఆ దేశ ప్రధాని చెప్పారు. అంతేకాదు, ఇరు దేశాల రక్షణ సహకారం మరింత బలోపేతం కాబోతున్నట్లు పేర్కొన్నారు. ఈ నిర్ణయాలు పాకిస్తాన్ అంతు చూసేందుకే అన్న డిబేట్ మొదలైంది. ఎందుకంటే పాక్ ఇజ్రాయెల్కు కూడా శత్రువే కాబట్టి. ఇంతకు Bharat Israel intelligence sharing top secrets ఏంటి? ఉగ్రమూకలపై రా మొసాద్ ఏజెంట్ యాక్షన్ ఎలా ఉండబోతుంది? Let's watch.
ఉగ్రవేటలో మరో డేరింగ్ డిసిషన్ తీసుకున్న నెతన్యాహు. భారత్తో ఇంటెలిజెన్స్ షేరింగ్ చేసుకుంటామని ప్రకటన. రా మొస్సాద్ ఒక్కటిగా ఉగ్రవేట స్టార్ట్ చేయనున్నాయా? Mossad Israel top spy agency. ఈ సంస్థ ఓ మిషన్ ఎంచుకుంటే అది శత్రువు అంతంతోనే ముగుస్తుంది. హిట్ లిస్టులో ఉన్న ఎనిమి ఈ భూమి మీద ఎక్కడ దాక్కున్నా వెతికి వెంటాడి చంపడం మొస్సాద్ స్టైల్. విదేశీ గడ్డపై విషప్రయోగాలు, బాంబుదాడులు, గూఢచారుల్ని మోహరించి రహస్యాలు రాబట్టడంలో ఏ గూఢచారి సంస్థ అయినా మొస్సాద్ తర్వాతే. రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ సింపుల్గా షార్ట్ కట్లో చెప్పాలంటే RAW, India top spy agency. శత్రువుల ఏరివేతలో ఈ సంస్థ యాక్షన్ ఎవరి ఊహకు అంతుబట్టదు. ఒకసారి టార్గెట్ ఫిక్స్ చేసుకుంటే ఎనిమి తేరుకునే లోపే యాక్షన్ పార్ట్ ఫినిష్ అయిపోతుంది. డెడ్ బాడీ మినహా క్రైమ్ సీన్లో ఎలాంటి క్లూ మిగలదు. 4 ఏళ్లుగా పాక్లో ఉగ్రవాదుల్ని ఇలాగే వేటాడుతోంది. అలాంటి రెండు టాప్ నిఘా సంస్థలు ఉగ్రవేటలో చేతులు కలపబోతున్నాయి. ఒకరి దగ్గరున్న సమాచారాన్ని మరొకరితో పంచుకుని శత్రువుల అంతు చూడబోతున్నాయి. ఇదే ఇప్పుడు పాకిస్తాన్ వెన్నులో వణుకు పుట్టిస్తోంది. గాజాలో భీకర దాడులు కొనసాగిస్తున్న సమయంలోనే ఇజ్రాయెల్ ప్రధాని భారత సీనియర్ జర్నలిస్టుల్ని కలిశారు. ఆ సందర్భంగా పహల్గాం ఉగ్రదాడిని మరోసారి ఖండిస్తూ పలు కీలక వ్యాఖ్యలు చేశారు. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా చేపట్టిన operation sindoor సమయంలో డిఆర్డీఓతో సంయుక్తంగా అభివృద్ధి చేసిన బరాక్ 8 క్షిపణులు, హారూప్ డ్రోన్లు సహా తమ ఆయుధాలను భారత్ ఉపయోగించిన విషయాన్ని ధృవీకరించారు. తాము ఇండియాకు అందించిన ఆయుధ సామగ్రి క్షేత్రస్థాయిలో అద్భుతంగా పనిచేసిందన్నారు. నెతన్యాహు చెప్పినట్టే ఇజ్రాయెల్ ఆయుధాలు ఆపరేషన్ సింధూర్లో సత్తా చాటే. భారత్ ఇజ్రాయెల్ సంయుక్తంగా తయారు చేసిన బరాక్ 8 మిసైల్స్, హారూప్ డ్రోన్లు గేమ్ చేంజర్లుగా నిలిచాయి. హారూప్ డ్రోన్లను రాడర్ వ్యవస్థలపై దాడి చేయడానికి రూపొందించారు. శత్రువు గగనతల రక్షణ వ్యవస్థల్ని ధ్వంసం చేసేలా డిజైన్ చేశారు. ఆపరేషన్ సింధూర్లో హారూప్ ఆ రెండు అంశాల్లో సత్తా చాటింది.
మరోవైపు బరాక్ 8 మిసైళ్ల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఇజ్రాయెల్ భారత్ సంయుక్తంగా అభివృద్ధి చేసిన దీర్ఘశ్రేణి ఉపరితలం నుంచి గగనతలంలోని లక్ష్యాలను ఛేదించే క్షిపణి రక్షణ వ్యవస్థ ఇది. శత్రు విమానాలు సహా బహుళ వాయు మార్గాల ద్వారా వచ్చే ముప్పు ఎదుర్కొనేలా దీనిని రూపొందించారు. 360 డిగ్రీస్ కవరేజ్, మల్టిపుల్ టార్గెట్స్ ను ఒకేసారి ధ్వంసం చేయడంలో బరాక్ 8 గేమ్ చేంజర్. భారత్ను రక్షించడంలో S-400 ఎంత బాగా పనిచేసిందో బరాక్ 8 కూడా అంతే కీలకంగా వ్యవహరించింది. ఢిల్లీపై దాడి చేయడానికి పాక్ ఫతా 2 బాలిస్టిక్ క్షిపణిని సంధించింది. దీనిని బరాక్ 8 క్షిపణి రక్షణ వ్యవస్థ హర్యానాలోని సిర్సా దగ్గరే అడ్డుకుంది. ఢిల్లీపై పాకిస్తాన్ సంధించిన ఫతా 2 బాలిస్టిక్ క్షిపణిని బరాక్ 8 కనుక ధ్వంసం చేయకపోయుంటే నష్టం ఊహకందని రీతిలో ఉండేది. ఇవి మాత్రమే కాదు, మరెన్నో వెపన్స్ భారత్కు గేమ్ చేంజర్గా నిలిచాయి. తాజాగా వాటి పనితీరుపై ప్రశంసలు కురిపించిన నెతన్యాహు భారత్తో రక్షణ సహకారాన్ని మరింత పెంచుకుంటామని ప్రకటించారు. అప్పుడే ఇంటెలిజెన్స్ షేరింగ్ ప్రకటన చేశారు. ఉగ్రవాదంపై పోరులో భారత్ ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ షేర్ చేసుకుంటాయని ప్రకటించారు. ఈ ప్రకటనే ఉగ్రదేశం వెన్నులో వణుకు పుట్టిస్తోంది. ఎందుకంటే మొస్సాద్ రా పరస్పరం సహకరించుకుంటే ఏం జరుగుతుందో షరీఫ్ సర్కార్కు తెలుసు. కానీ ఇప్పుడే ఈ ప్రకటన ఎందుకు చేశారు? పీఓకేలోని రావల్కోట్లో జరిగిన Kashmir solidarity and Al Aqsa floods సభలో ఉగ్రవాది ఖలీద్ చేసిన కనింగ్ కామెంట్స్ ఇవి. పాలస్తీనా ముజాహిద్దీన్లు, కశ్మీర్లోని ముజాహిద్దీన్లు ఇప్పుడు ఏకమయ్యారని, ఢిల్లీలో రక్తం చిందించాల్సిన సమయం వచ్చిందని, కశ్మీర్ను భారత్ నుంచి వేరు చేయాలని సంచలన వ్యాఖ్యలు చేశాడు. ఇదే సభ సాక్షిగా జైషే మహమ్మద్, లష్కరే తోయిబా, హమాస్ సంస్థలు ఒక్కటైనట్టు ప్రకటించాడు. పాక్ ఏటా ఫిబ్రవరి 5న కశ్మీర్ సంఘీభావ దినోత్సవాన్ని పాటిస్తుంది. ఈ కార్యక్రమం అసలు లక్ష్యం భారత వ్యతిరేక అజెండాయే. కానీ ఈసారి హమాస్ను ఆహ్వానించి భారత్ను సవాల్ చేసింది. పైగా ఆ సభలోనే 145 కోట్ల భారత పౌరుల్ని బెదిరించే ప్రయత్నం చేసింది. హమాస్ నేత ఖలీద్ కశ్మీర్లో పోరాటాన్ని పాలస్తీనాతో ముడిపెట్టి మాట్లాడొచ్చని ఇంటెలిజెన్స్ వర్గాలు అనుమానించాయి. చివరకు ఖలీద్ అదే చేశాడు. ఇది జరిగి 2 నెలలు పూర్తి కాకుండానే కశ్మీర్లో రక్తపాతం జరిగింది. అది కూడా అక్టోబర్ 7 దాడిని గుర్తు చేసేలా. ఇక్కడే సీన్లోకి ఇజ్రాయిల్ ఎంటర్ అయింది. పహల్గాం ఉగ్రదాడిని ప్రపంచమంతా ఖండించింది. కానీ ఇజ్రాయిల్ మాత్రం చాలా లోతుగా విశ్లేషించింది. ఎందుకంటే ఆ దేశం కూడా ఉగ్రవాద బాధిత దేశమే. పైగా పహల్గాం దాడి టెల్ అవీవ్లో ఎన్నో ప్రశ్నలు రేకెత్తించింది. చివరకు భారత్లోని ఇజ్రాయెల్ రాయబారి ఈ దాడిపై తనకున్న అనుమానాలను బయటపెట్టారు. అక్టోబర్ 7 నాటి హమాస్ నరమేధానికి, పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రదాడికి సారూప్యత ఉందని భారత్లోని ఇజ్రాయెల్ రాయబారి రూబెన్ అజార్ పేర్కొన్నారు. ఈ రెండు ఘటనలలో అమాయక పౌరులే లక్ష్యంగా ఉండడాన్ని ఆయన ప్రస్తావిస్తూ ఉగ్రవాద సంస్థల మధ్య పెరుగుతున్న సమన్వయంపై హెచ్చరికలు జారీ చేశారు. హమాస్ నేతలు పీఓకే పర్యటనలో జైషే మొహమ్మద్ ఉగ్రవాదులతో సమావేశమైనట్టు తమకు సమాచారం ఉన్నట్టు తెలిపారు.
అంటే ఫిబ్రవరి 5 నాటి పరిణామాలను మొస్సాద్ క్లోజ్గా మానిటర్ చేసిందన్నమాట. పైగా ఇటీవల తన ప్రధాన శత్రువు ఇరాన్ పాకిస్తాన్కు మరింత దగ్గరయ్యే ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఆ రెండు దేశాల మధ్య అణు సహకారం జరగచ్చన్న అనుమానాలు ఉన్నాయి. అలా తన టార్గెట్ లిస్టులోకి పాక్ వచ్చి చేరింది. మరి పాకిస్తాన్ పీఓకేలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే research and analysis wing support కావాలి. అందుకే ఇంటెలిజెన్స్ షేరింగ్ బెస్ట్ ఆప్షన్. భారత్ ఇజ్రాయెల్కు ప్రధాన శత్రువు ఇస్లామిక్ ఉగ్రవాదమే. గాజాలో హమాస్ నుంచి ఇజ్రాయెల్కు, పీఓకేలో పాక్ ఉగ్రవాదుల నుంచి ఇండియాకు దశాబ్దాలుగా ఇబ్బందులు ఎదురవుతూనే ఉన్నాయి. ఈ పరిస్థితులకు చెక్ పడాలంటే ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవడమే ఆప్షన్. ఈ రెండు దేశాలు ఇప్పుడు చేస్తోంది అదే. ప్రస్తుతం ఉన్న రక్షణ సహకారాన్ని మరింత పెంచుకోవడమే కాకుండా ఇంటెలిజెన్స్ షేరింగ్లోనూ కలిసి అడుగేయాలని అనుకుంటున్నాయి. తద్వారా పాకిస్తాన్ లెక్క సరిచేయాలనేది ప్లాన్. అందుకే ఇది ఇంటెలిజెంట్ స్ట్రాటజీ అనేది.